ఆ, అయితే తానూరు మండలంలోని జరీబీ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి మన మాదిగ సంఘం నాయకులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మాదిగ సంఘము మిత్రులందరూ మన లోక్షైర్ అన్నాభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే గ్రామంలో ఉన్నటువంటి మన వివిధ కులాలకు చెందినటువంటి సంఘాలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అదే కాకుండా మైనారిటీ మిత్రులు, ఎస్టీ మిత్రులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అన్నాభావు సాటే నాయకులు, ప్రజాప్రతినిధులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ గాయక్వాడ్ గారి పిలుపు మేరకు, గాయక్వాడ్ సాయినాథ్ గారి పిలుపు మేరకు అక్కడ వచ్చి మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ విధంగా మన అన్నాభావు సాటే గారి యొక్క విగ్రహానికి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన రాష్ట్ర అధ్యక్షులు ఉత్తమ్ బాలారావు గారు, అదేవిధంగా కుబీర్ మార్కెట్ కమిటీ చైర్మన్ కళ్యాణ్ గారు, చంద్రబాన్ గర్పత్ గారు, చిలింకర్ గంగాధర్ గారు, అదేవిధంగా గోరేకర్ శంకర్ సార్ గారు, అంతేకాకుండా పిఎస్సిఎస్ కుంటాల డైరెక్టర్ అయినటువంటి గజరామ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన అన్నాభావు సాటే గారి యొక్క జెండాను ఎగరేయడం జరిగింది. ఇక ఆ తర్వాత గజరామ్ గారి చేతుల మీదుగా ఎంఆర్పిఎస్ జెండాను ఎగరేయడం జరిగింది. లహుజీ సాల్వే జెండాను అక్కడ గ్రామ సెక్రటరీ విక్రమ్ గారి చేతుల మీదుగా అక్కడ ఎగరడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, అంతేకాకుండా మన ఆ, మాజీ సర్పంచ్ వడగావ్ గోవింద్ పటేల్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ ఆ, మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, పెద్ద మొత్తంలో గ్రామంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, అంతేకాకుండా కుల సంఘాలు, అదేవిధంగా మన మాదిగ సంఘంలో ఉన్నటువంటి నాయకులు ఈ విధంగా అక్కడ అన్నాభావు సాటే గారి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క లౌజీ గారి యొక్క నినాదాలను ఇస్తూ ఈ విధంగా జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు ఆ జయంతి కార్యక్రమానికి రావడానికి స్పెషల్గా ఇక్కడ రావడం జరిగింది. ఆ ఆడపడుచులు కూడా మా గ్రామంలో, జరి గ్రామంలో ఇక్కడ ఈ అన్నాభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలు ఘనంగా జరుగుతాయి. అంతేకాకుండా అన్నాభావు సాటే గారు చేసినటువంటి కృషి గురించి కూడా మేము నరుగుట్లో చెప్పుకుంటాము అని ఇక్కడ ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే గాడేకర్ రాజు గారు, అదేవిధంగా వివిధ గ్రామం నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు అందరికీ అక్కడ వచ్చినటువంటి వక్తలు చెప్పినటువంటి మాటలను తూచ తప్పకుండా పాటించి ఈ సమాజానికి ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తామని అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు కూడా తెలపడం జరిగింది. అంతేకాకుండా గత ముప్పై సంవత్సరాల కాలం నుంచి అన్నాభావు సాటే ఆ, జయంతులను గ్రామ గ్రామన పల్లె పల్లెన జరుపుతూ ప్రజలకు చైతన్యపరుస్తున్నామని అక్కడ మన ఉత్తమ్ బాలారావు గారు, అదేవిధంగా అదే అక్కడ వచ్చినటువంటి గజరాం గారు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే కొత్తూరు శంకర్ గారు మాట్లాడుతూ పే- పిల్లలకు అక్కడ బాగా చదివించి ఉన్నత స్థానంలోకి తీసుకెళ్లే విధంగా కృషి చేయాలని కొత్తూరు శంకర్ గారు కూడా అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే పోతారెడ్డి గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గంగారెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది. కళ్యాణ్ గారు మాట్లాడుతూ అందరికీ కలిసిమెలిసి ఉండాలని తెలపడం జరిగింది.